ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ఎంతో శుభదినం. సంక్రాంతి ఆటల పోటీ ఈ రోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి కూడా క్రికెట్, వాలీబాల్, కబడ్డీ కార్యక్రమం అవన్నీ కూడా ఆటల పోటీలు అన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా KSR committee వారి ద్వారా ఎన్ఆర్ఐలందరూ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సతీష్ గారు, కిరణ్ గారు, రమణ గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు కూడా మా అందరి ద్వారా చేయిస్తున్నారు. ఇక్కడ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆటల పోటీల్లో మంచి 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 ప్రైజులు మనీ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా సంక్రాంతి వరకు జరుగుతాయి. ఈ మధ్యలో వాళ్ళు కూడా వస్తారు. మరి ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందు కూడా కొనసాగుతుందని చెప్పేసి మేము అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రతి సంక్రాంతికి కూడా ఈ KSR TV ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఇక్కడ క్రీడా పోటీలు కూడా నిర్వహిస్తామండి. అలాగే ఈ ముందు ముందు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలా దీనికంటే ఎక్కువ జిల్లా స్థాయిలో కూడా పెట్టాలని చెప్పేసి ఆలోచన ఉంది. ఈ రకంగా ముందుకు వెళ్తామని చెప్పేసి సభాముఖంగా తెలుసుకున్నాం.
ఆధ్వర్యంలో నాతో యూత్ కుర్రలందరూ కలిపి మంచి కార్యక్రమం జరిగిందండి. కబడ్డీ ఒకటి, క్రికెట్ ఒకటి, వాలీబాల్ ఒకటి కార్యక్రమం, ప్రతి కార్యక్రమాలు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు కూడా చేయడం వల్ల నాతవరం కిరణ్, సతీష్, పైలు రమణ, మా కుర్రలందరికీ కూడా ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
అండి, గత 3 సంవత్సరాల నుండి ఈ సంక్రాంతి సంబరాలు KSR team వారు గ్రామ పెద్దలు కలిసి ఐక్యతగా మా గ్రామ అభివృద్ధి కోసం అందరూ కలిసి ఐకమత్యంగా తెలియపరచడం కోసం ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ కార్యక్రమం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరూ కలిసి గ్రామ పెద్దలు కలిసి ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు కూడా భవిష్యత్తులో ఇలా ముందు ముందు కొనసాగాలని ఈ కార్యక్రమాలు గత 3 సంవత్సరాలు పాటు చేస్తున్నారు. దీనికి first prize, second prize, third prize ఇస్తున్నాం. గత 3 సంవత్సరాలు నేను కూడా ఒక ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఏదో ఒక ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ చదువు కంటే కూడా చదువు అవసరమే, దానికంటే క్రీడల వల్ల చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యమే మహాభాగ్యం అనే విషయం ఈ క్రీడల ద్వారానే మనకి వస్తుంది. అందరూ కలిసికట్టుగా ఐక్యతగా ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నానండి.